V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Zaheerabad నియోజకవర్గంలో ధర్నా ఎందుకని ప్రశ్నిస్తే, ముప్పై ఒక్క తారీఖు నాడు అసెంబ్లీలో ఏదైతే కాళేశ్వరం విచారణకు మరి ఆదేశం ఇచ్చిందో, ప్రభుత్వం తరపు నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరు వందల అరవై ఐదు పేజీలను షార్ట్గా షార్ట్ కట్ చేసి ఒక అరవై ఆరు పేజీలు మాత్రమే చెప్పడం జరిగింది. ఏదైతే పీసీ ఘోష్ యొక్క ఎంక్వైరీలో నిజాన్ని దాచిపెట్టి ఏదైతే అబద్ధాలు ఉన్నాయో ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిందవేయాలని, బీఆర్ఎస్ ప్రభుత్వం బదనాం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేపించినటువంటి పీసీ ఘోష్ విచారణ తప్పు, తప్పున తడక. కాబట్టి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే మరి ప్రభుత్వం తరపు నుంచి మరి చెప్పిందో దానికి మరి ఆన్సర్ ఏదైతే మన రే మన హరీష్ రావు గారు మరి చెప్పిందో, నిజంగా ఇది గతంలో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళు ప్రాణహిత చేవెళ్ళ అనే ప్రాజెక్టు ఏర్పరిచింది. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రాణహిత చేవెళ్ళు అప్పుడు రెండు వేల నాలుగులో ఈ యొక్క ప్రాజెక్టు చేతిపట్టి కనీసం ఒక్క పట్టెడు మట్టి కూడా వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. ఆ తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడున్న మహారాష్ట్ర మరి మహారాష్ట్ర తర్వాత తెలంగాణకు అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఈ గోదావరి నదిపై ఏదైతే ప్రాజెక్టు కడతామన్నారో వాళ్ళు కట్టకపోగా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కట్టడం వరకు ప్రారంభించారు. ఆ సమయంలో దానికి కావాల్సిన అనుమతులు, దానికి కావాల్సిన మరి అన్ని రకాలుగా ఏదైతే అనుమతులు ఉన్నాయో పర్యావరణ కావచ్చు, నీళ్ళ మరి లభ్యత కావచ్చు, అది మన ప్రభుత్వం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు, హరీష్ రావు గారు మహారాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి వారితో మాట్లాడితే వాళ్ళు నూట యాభై రెండు ఎత్తున మీకు వీలు పడదు, మీరు ఒక నూట యాభై రెండు ఎత్తున కడితే వెనుకల మా భూములన్నీ కూడా మరి పాడైపోతాయి, మా భూములన్నీ కూడా మరి లేకుండా అయిపోతాయి, కాబట్టి మేము అక్కడ పర్మిషన్ ఇవ్వమని వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన తర్వాత రెండోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చింది అక్కడ. అప్పుడు కూడా మళ్ళీ హరీష్ రావు గారు పోయి వాళ్ళతో మాట్లాడితే, అప్పుడున్న సీఎంతో మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోలేదు. కాగా మళ్ళీ కేసీఆర్ పోయి వాళ్ళతో మాట్లాడితే లేదు, మేము నూట యాభై ఎత్తు ఎత్తుకు ఎత్తుకు ఎత్తుకోము ఒప్పుకోము, నూట నలభై ఎనిమిది అయితే మేము ఒప్పుకుంటామని చెప్పారు. అక్కడ నీటి లభ్యత తుమ్మిడి అట్టి దగ్గర మేమైతే ఒప్పుకోవాలంటే మన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని నూట యాభై రెండు వదిలి మరి తుమ్మిడి అట్టి నుంచి మేడిగడ్డకు మరి వచ్చి అక్కడ నీటి లభ్యత ఉంటుందని తెలిసి అక్కడ మరి ప్రారంభించడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూడా తెలంగాణ రాష్ట్రానికి మరి నీటి దారగా ఏర్పడుతుంది. మరి యావత్ తెలంగాణకు అన్ని రకాలుగా రైతులకు లాభపడంగా నీళ్ళిచ్చే ప్రయత్నంలో భాగంగా అక్కడ మేడిగడ్డ మరి కాళేశ్వరం అనే ప్రాజెక్టు మూడు ప్రాజెక్టులు కట్టడం జరిగింది. దాని వల్లనే మరి కాళేశ్వరం అంటే ఒకటి కాదు, మరి అనేక రకమైన అదే కాళేశ్వరం అంటే మూడు బ్యారేజ్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌస్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు భూమి లోపల నుంచి తీసుకుపోయేది. అక్కడ పదిహేను వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల గ్రావిటీ సోర్సెస్ కెనాల్స్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల రివర్ సోర్సెస్, అదేవిధంగా నూట ముప్పై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, అలాగే ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్ట్ వేయడం అనేది గొప్ప కార్యక్రమం. కాబట్టి అదే మనకు లభించే వాటర్ మొత్తం రెండు వందల నలభై టీఎంసీలు. ఈ రకంగా వాటికి పంప్ హౌస్లు కానీ, సబ్స్టేషన్స్ కానీ, కెనాల్స్ కానీ అన్ని సరగా అన్ని సక్రమంగా ఉన్నాయి. కాబట్టి ఆ వాటిని అన్ని ఉంటున్నాయి, అన్ని పనిచేస్తున్నాయి.
For latest updates on India Pakistan, download R T V Live app.